అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. జిల్లాకు ముఖ్యమంత్రి వస్తుండంటే ఎంత మారుమూల ఎమ్మెల్యేలైనా ముఖ్యమంత్రి టూరుకు మందిని తీసుకొని వస్తారు. కానీ నర్సంపేట ఎమ్మెల్యే donthi madhava reddy మాత్రం సీఎం అయితే ఏందట అనేంత లైట్ తీసుకుంటుండట సీఎం సార్ను. ఆయన కిందికి నేను పోవాలనా, అవసరమే లేదని దేకను కూడా దేక్తలేడట. ఇప్పటికే సొంత మంత్రుల నుంచే సీఎం సార్కు థ్రెట్ ఉందని చాలా సార్లు చాలా మంది అంటున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా సీఎం సార్ను కాంతలేరనే ముచ్చట వినబడుతున్నది. ఉమ్మడి వరంగల్ జిల్లా టూర్కు పోయినప్పుడు నర్సంపేట ఎమ్మెల్యే donthi madhava reddy పక్కపొంటే ఊర్లో ఉన్నా కూడా ముఖ్యమంత్రి టూర్లో డుమ్మా కొట్టిండు. అధికారిక కార్యంలా ఏడా కనబడలేదు, కనీసం మర్యాద కూడా కలవలేదు. ఎవరైనా సీఎం వస్తుండంటే ఆయనను ప్రసన్నం చేసుకుని నియోజకవర్గానికి నాలుగు రూపాయల నిధులు పట్టుకపోవాలనని ఎంత టోళ్ళైనా దండ్లాడతారు. కానీ దొంతిసారు మాత్రం ఇదివరకు సీఎంను కలవలేదు. నర్సంపేట కోసం నాలుగు రూపాయలు కావాలని అడగలేదు. ఎమ్మెల్యే నియోజకవర్గానికి ఆనుకోనున్న ఊళ్ళనే సీఎం పొద్దున దాకా ఉన్న దేకను కూడా దేకకపాయే వరకు సీఎం కూడా నజరేసినట్టు తెలుస్తుంది. అయితే ఇలా లొల్లి ఇప్పటిదేం కాదు, ఓట్లకు ముందు నుంచే నడుస్తుంది. ములుగు నుంచి రేవంత్ సార్ పాదయాత్రకు పోయినప్పుడు కూడా నర్సంపేటలో పాదయాత్ర అప్పుడు టెంట్ కూడా వేయలేదు, కల్వను కూడా కలవలే. దీంతో సారు నియోజకవర్గాన్ని జంపు చేసి ములుగుకెళ్ళి చేసుకుంటూ పోయిండు. ఇక అటు రేవంత్ సార్ ప్రచారం అప్పుడు నర్సంపేటకు పోలేదు. ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా సీఎంను ప్రచారానికి పోతే అచ్చి కలవలేదు. ఇక సీఎం అయితేనే ఆయన వస్తే మేము వంగి దండాలు పెట్టాలనా? ఎవరికైనా సీఎం కావచ్చు గాని నాకైతే కాదు అన్నట్టే సీఎంను లైట్ తీసుకుంటున్న donthi madhava reddy సార్ తీరు చూసి congress వాళ్ళే ఆశ్చర్యపోతుండ్రట. ఆయనకు మంత్రి పదవి ఇయ్యనందుకే సీఎం మీద కక్ష కట్టిండని వరంగల్ congress లో టాక్ నడుస్తాంది. ఎన్నటి సందో ఉన్న సీనియర్ను నన్ను కాదని పార్టీల పదవులన్నీ వేరేటోళ్ళకి ఇస్తుండని రేవంత్ మీద కుతికెల దాకా కోపం పెట్టుకుండని అనుకుంటాండ్రు. ఒక సీఎంను ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేనే లైట్ తీసుకుంటుండు, అది ఆయన రేంజ్ అని ఈ సంగతి తెలిసిన వరంగల్ brs వాళ్ళు ఎక్కిరిస్తాండ్రు.